జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించాలన్న యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం అందరం కూడా నలభై ఆరవ సర్గలో ప్రవేశిస్తున్నాము. దీని ముందు సర్గలో ఏం చెప్పుకున్నామంటే, అదితి అదితి పుత్రులు దేవతలు రాక్షసులుగా మారిపోయారు. వీళ్ళు అమృతపానం చేశారు దేవతలు. కాబట్టి ఈ రాక్షసులంతా కూడా దితిపుత్రులంతా చనిపోయారు. చనిపోయేటప్పటికి ఆమెకి ఎక్కడ లేని కోపము, ఆవేశము, క్రోధము, ఏం చేయాలో అని ఒక నిర్ణయానికి వచ్చి ఈమె చేసిందంటే దీన్ని ఈ సరుకులో రాస్తానమాట. ఎందుకంటే సొంత అక్క చెల్లెళ్ళు, తండ్రి ఒకడే, ఆయన కశ్యప మహర్షి. కశ్యప మహర్షికి దితి అతిథి ఇద్దరు భార్యలు. కాబట్టి వీళ్ళ బిడ్డలు బాగున్నారు, వీళ్ళ బిడ్డలు మొత్తం హతమైపోయారు. దీనికి పరిష్కారంగా ఆమె ఏమి చేస్తుంది అనే విషయాన్ని నలభై ఆరో సర్గలో వాల్మీకి మహర్షి గారు మనందరికీ తెలియజేశాడు. ఇలా మనం ఈ పురాణం, ఇతిహాసం, ఈ రామాయణం ఇలాంటివన్నీ వినటం వల్ల మన మనసు ఎంతో ప్రశాంతతను పొందింది. ఎందుకంటే ఈ రామాయణాలు, పురాణాలు ఎప్పుడైతే వింటుంటామో మన ఆలోచన, మన చింతన కూడా మంచి వైపుకి మారుతుంది. ఎందుకంటే ఇక్కడ మంచి చెడు పోరాటం, దితి అదితి పుత్రుడు. ఎప్పుడు కూడా విజయం అనేది మనిషికి మంచి వైపుకే నడుస్తుంది. దుర్మార్గుడు ఎప్పుడు కూడా పతనం అయిపోతుంటాడు. అన్నీ మనం ఈ పురాణ కథలన్నీ అవే తెలియజేస్తాయి. తెలియజేసిన మనిషి చెడు మార్గం వైపే నడుస్తుంటాడు. కాబట్టి ఇక్కడ సర్గ విశేషం ఏం రాశారంటే వాల్మీకి మహర్షి గారు, ఇంద్రుని సంహరింపగల పుత్రుని పొందుటకై దితి తపమాచరించింది. అయితే ఆమె తప తపస్సు చేస్తుంది. ఇంకెందుకు, ఇప్పుడు దేవతలకి అందరూ కూడా ఇంద్రుడు వాళ్ళు పాలిస్తున్నాడు అనమాట. ఇంద్రుడు అధిపతి అయ్యాడు కాబట్టి ఇంద్రుడినే సంహరించాల. మరి అలాంటి ఇంద్రుడిని ఎప్పుడు సంహరిస్తే దేవతలందరూ కూడా తన కంట్రోల్లోకి వచ్చేస్తారు. కాబట్టి ఈ ఆలోచన ఏం చేసింది, ఇంద్రుని చంపగలే బిడ్డని పొందాలి అనే ఒక తపనతో ఆమె ఆలోచించింది. ఇక ఇంకా సర్గ విశేషం ఏం రాశారంటే, ఇంద్రుడు ఆమె గర్భస్థ శిశువును ఏడు ముక్కలుగా చేయుట. చూడండి, మరి ఆమె ఏమో అలా ఆలోచించింది, తర్వాత ఆ గర్భాన్ని ఇంద్రుడు ఏడు ముక్కలుగా చేశాడు అని ఇక్కడ విశేషాన్ని రాశారు. ఈ కథలో మనకి ఈ పురాణ కథలో ఏం జరిగిందో మనం తెలుసుకుందాం.
ఓ రామ, క్షీరసాగర మదన సమయమున దేవాసుర యుద్ధమునందు తన పుత్రులందరూ హతులు కాగా దితి మిక్కిలి దుఃఖితమై మరీచి మహర్షి కుమారుడైనటువంటి తనకు భర్త అయినటువంటి ఈ కాశ్యప మహర్షి కాడికి ఏగి ఇట్లు మొరపెట్టుకుంది. ఆయన దగ్గరికి వెళ్ళి బాధపడుతూ తన బాధనంతా కూడా ఎల్లగెక్కింది. ఎప్పుడైతే తన బాధను చెప్పుకుందో ఆ మహాత్ముడు ఏం చేశాడు? బలశాలులైన నీ కుమారులు దేవతలు నా పుత్రులందరూ కూడా వధించేశారు. పుత్రశోకమున నేను విలవిల్లాడుచున్నాను, నేను చాలా బాధపడిపోతున్నాను. కనుక నేను గొప్ప తపస్సు చేసి, ఎంతో మంచిగా తపస్సు చేసి ఇంద్రుని చంపగల బిడ్డగా నాకు కావాలి. చూడండి, ఆ కోరిక ఎలా ఉందంటే ఇంద్రుని చంపగల బలిష్టమైన కుమారుని నాకు నేను పొందాలి, ఇంకంతే ఆమె కోరిక అది. అందువల్ల నిన్ను తీవ్రంగా తపమాచరించుటకు నాకు అనుజ్ఞ ఇవ్వండి. ఈ పర్మిషన్ అడుగుతుంది భర్తని పర్మిషన్ అడుగుతుంది, అనుజ్ఞ ఇవ్వండి. అలాగే ఇంద్రుడిని కూడా సంహరించి ముల్లోకాలు కూడా నియంత్రింపగల పుత్రుడు నాకు ప్రశ్న. ముల్లోకాలు ఇంద్రుడితో కాదు, ముల్లోకాలు కూడా సమర్థించగలిగే పుత్రుడు కావాలని అడుగుతున్నాను. ఎప్పుడైతే అలా అడిగిందో ఈయనకి కూడా మరి ఏదో ఒక కండిషన్ పెట్టాలిగా. కాబట్టి ఈయన ఏం పెట్టాడంటే, పుత్ర దుఃఖంతో పరితపించిన దితి యొక్క పలుకులు ఆలకించి మరీచి పుత్రుడైన మహా తేజస్వి అయిన కాశ్యప మహర్షి ఆమెతో ఇట్లా అభయ అభయవచనం పలికారన్నమాట. ఈ విధంగా పలికాడు. పలికి ఏమని చెప్తున్నా అంటే, ఓ తపోధనురాల, అట్లే సుమా, నీకు శుభము కాక పుత్రుడు కలుగు వరకు నీ పవిత్రతను కాపాడుకొంచుండుము. నీ నువ్వు పుత్రుడు పుట్టేంత వరకు నువ్వు పవిత్రంగా ఉండేదానికి ప్రయత్నం చెయ్యి అని చెప్తున్నాడు. చెప్తూ ఇంద్రుడిని చంపగల పుత్రుడిని పొందగలవు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే పవిత్రతగా ఉంటావో అప్పుడు నువ్వు ఇంద్రుడిని చంపగలిగే పుత్రుడిని పొందుతావని చెప్తున్నాడు. చెప్తూ వెయ్యి సంవత్సరాల పవిత్రతను కాపాడు నీవు కాపాడుకున్నచో ముల్లోకాలు శాసింపగల పుత్రుడు నీ నా వల్ల నీకు కలుగును. ఈ పవిత్రత ఎన్ని సంవత్సరాలు కాపాడుకోవాలా? వెయ్యి సంవత్సరాలు. వెయ్యి సంవత్సరాలు ఎప్పుడైతే కాపాడుకోగలుగుతావో అప్పుడు నీకు ఇంద్రుని చంపగల పుత్రుడు నా వల్ల నీకు కలుగుతాడు అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఈయన ఏం చేశాడు? ఇంకా ఆ మహా తేజస్వి అయిన కాశ్యపుడు తన భార్య అయిన దితి వీపును తట్టుచు ఆమెను ఓదార్చాడు. ఆమెని ఇంకా ఓదార్పు చేశాడు. ఎందుకంటే ఆమె ఓదార్చుకున్న ఆమె బాధని కొద్దిగా ఉపశమనం ఉపశమనం వచ్చేసింది, ఆమె తగ్గింది అనమాట. ఎప్పుడైతే పుత్రులను చనిపోయారు, మరి ఆమెను ఉపశమించాలి కదా, ఆ బాధను తగ్గించాడు. తగ్గించి మళ్ళీ ఏం చెప్పాడంటే, ఆమె పిమ్మట ఆమె ఉదరంపై సృజించి నీకు పుత్రలాభం కలుగుగాక అని పలికి మహర్షి తపస్సుకి వెళ్ళిపోయాడు. ఉదరం మీద ఇట్లా చేయబెట్టి నీకు పుత్ర పుత్రుడు పుత్రుడు కలుగుగాక అని చెప్పనేసి చెప్పి ఆయన తపస్సుకి వెళ్ళిపోయాడంట. ఓ నరోత్తమ, ఆ కాశ్యపుడు అట్లు వెళ్ళిన తర్వాత దితి మిక్కిలి సంతోషించిందంట. మిక్కిలి చాలా ఆనందపడిపోయింది. ఎందుకంటే వరం ఇచ్చేశాడు, ఇంకా ఖచ్చితంగా నేను ఇంద్రుడిని జయించగల పుత్రుడిని పొందుతానని ఎంతో ఆనందపడింది. కానీ ఒక కండిషన్ చెప్పాడు కాబట్టి ఆ కండిషన్ మనసులో ఉంది ఆమెకి. ఏం కండిషను? పవిత్రతను కాపాడుకోవాలి. అలాగే అనుకొని ఆమె ఏం చేసింది? కుశప్లవనం అనే పేరు గల క్షేత్రానికి చేరి అక్కడ తీవ్రంగా తపమాచరించింది. ఎప్పుడైతే ఒక క్షేత్రం అంటే ఎక్కడ ఉండకూడదు, దూరంగా ఉండి చేయాలి, ఎవరితో సంబంధాలు ఉండకూడదు. ఆ విధంగా ఆమె ఒక కుశప్లవనం అనే పేరుతో ఉన్నటువంటి క్షేత్రానికి చేరి అక్కడ తపం చేస్తుందట. చేసేటప్పటికి ఏమేం చేశారంటే, ఓ నరశ్రేష్ఠ, దితి అట్లు తపమాచరిస్తుండగా దేవేంద్రుడు ఎప్పుడైతే దితికి ఈ విధంగా వరమిచ్చాడని తెలియగానే ఎవరు తెలుస్తుంది మొదట? దేవేంద్రుడు, ఇంద్రుడు తెలుస్తుంది. ఇంద్రుడు ఎప్పుడైతే తెలుసుకుంటాడో తన మరణానికి కారణం ఎవరో ఒకడు పుడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆమెలో అపవిత్రతను చూడాలి. ఎప్పుడైతే ఆమెలో అపవిత్రతను చూడగలిగితే దానికి తగ్గ పరిణామం చేసి ఆ బిడ్డని నేను వధించాలి అని ఒక ఆలోచనతో ఉన్నాడు ఇంద్రుడు. ఉండి ఏం చేయాలా? ఆమె దగ్గరికే వెళ్ళి మంచిగా ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా ఏం చేస్తున్నాడో, ఆమెకు వినయ విధేయతలు సపర్యలు చేశాడట. ఎప్పుడైతే ఆమె తపస్సు చేస్తుందో ఆమెకి వినయ విధేయతలు చేసుకుంటూ ఆమెకి సపర్యలు చేస్తున్నాడు. ఎట్లా చేస్తున్నాడు? ఇంద్రుడు ఆమెకు అగ్నిని, కుశలను, సమిధలను, జలములను ఆమెకి ఏమి కావాలంటే అవి అందిస్తున్నాడు. అంటే బిడ్డ కన్నా బిడ్డ బిడ్డ కొంతవరకు చేసినా నాకు ఇసుగు పుట్టింది అంటాడు. కానీ అలా కాదు, అణువణువున ప్రతి క్షణం ఆమెకి ఉంటూ జలాలు, కందమూలాలు, ఫలాలు, ఇంకా ఆమెకి ఏం కావాల్సినవి ఇస్తూ అతడు మాతృభావంతో దితికి పాదాలు కూడా ఒత్తుతున్నాడట. హాయిగా ఆమె విశ్రాంతి తీసుకోమన్నట్టుగా అన్ని అలా పాదాలు ఒత్తుతూ ఆమెకి సేవ చేస్తున్నాడు. తల్లికి సేవ చేస్తూ ఇంకా శ్రమను తొలగించడానికై చామరం కూడా వేస్తున్నాడట. ఎప్పుడైతే ఆమెకి నిద్రపోవటానికి కూడా ఒక చామరాన్ని కూడా ఆమెకి వేస్తున్నాడు అనమాట. అంత అంటే అనుక్షణం ఆమెని కాపాడుతున్నట్టుగా ఉండి నటన చేస్తున్నాడు. ఎందుకంటే ఆమె ఎక్కడలో ఆమెలో అపవిత్రత బయటపడిద్దో అప్పుడు ఆ గర్భాన్ని ఛేదించాలనే ఉద్దేశంతో ఎప్పుడైతే అలా చేస్తున్నాడో ఆమెకు తెలియట్లా. ఆమె ఏమనుకుంటుంది, నాకు ఎంత బాగా చేస్తున్నాడు నా పుత్రుడు అనుకుంటుంది ఆమె. అయితే ఓ రఘురామ, వెయ్యి సంవత్సరాల తపకాలంలో పది సంవత్సరాలు మిగిలిందంట. ఇంకా అంటే తొమ్మిది వందల తొంభై అయిపోయింది, ఇంకొక పది సంవత్సరాలు మాత్రమే మిగిలిందంట. దేవేంద్రుడి సేవలకు దితి మిక్కిలి సంతుష్ట. ఎప్పుడైతే ఈయన చేసే సేవలకి ఆమె తబ్బిబ్బైపోతుంది, నా బిడ్డ చూడు ఎంత బాగా చేస్తున్నాడు అని అనుకుంటే మనసులో కొద్దిగా బాధ కలిగింది. ఎందుకంటే ఇంత సేవ చేస్తున్న నా బిడ్డని నాకు పుట్టే బిడ్డ చేత నేను ఎందుకు చంపించాలి, అది దుర్మార్గమే కదా అని ఒక మంచి భావం వచ్చింది ఆమెకి. వచ్చేటప్పటికే ఆమెలో మంచి భావం ఎప్పుడైతే వచ్చిందో, ఓ దేవేంద్ర, మహాత్ముడైన నీ తండ్రి కశ్యపుని నేను ప్రార్థింపగా ఆయన వెయ్యి సంవత్సరాల తపఫలంగా నీ పుత్రుడు కలుగును అని చెప్పాడు. చెప్పిన తర్వాత అని నాకు వరం ఇచ్చాడు. ఓ పరాక్రమశాలి, నా తపో దీక్ష కాలము ఇంకా పది సంవత్సరాలు మిగిలినది.
అప్పుడు నీకు ఒక తమ్ముని చూస్తావు, నువ్వు ఒక తమ్ముడు చూడగలవు, నీకు భద్రమవు గాక కుమార. చూడు ఇక్కడ భద్రం చెబుతుంది, నీకు మంచిగా ఉంటుంది కుమార అని చెప్తూ విషయం చెబుతుంది. నిన్ను ఆయన విషయం ఆయనకు తెలుసు. నిన్ను హతమార్చగల ఒక పుత్రుడు నాకు ప్రసాదింపమని నేను కాశ్యపుని కోరి ఉంటిని. ఆయన్ని నేను కో కోరున్నాను ఈ విధంగా నిన్ను చంపేదానికి. ఆ పుత్రుడు నిన్ను జయించడానికి ఉత్సుకుడైనప్పుడు నేను అతను శాంతపరుస్తాను. ఎప్పుడైతే నిన్ను చంపడానికి ఆయన ముందుకు వస్తాడో నేను అప్పుడు శాంతపరుస్తాను. ఎందుకంటే నువ్వు ఇన్ని సపర్యలు చేశావు కాబట్టి నీ గురించి నేను మంచిగా చెప్పి నీ నీ మీదకి రాకుండా చూసుకుంటాను అని చెప్పి అప్పుడు అతడు నీ ఎడల వైరభావం వీడి భాతృభావంతో చూస్తున్నాను, నిన్ను మంచి అన్నదమ్ముళ్ళలాగా నేను మంచిగా ఉంటాడు నీతో అని చెప్పి అతడు సాధించిన ముల్లోకాధిపత్యం కూడా అతనితో కూడా నువ్వు కూడా అనుభవిస్తావు. అతను ముల్లోకాధిపత్యం సాధిస్తాడు, కానీ అది కూడా నువ్వు కూడా అనుభవిస్తావు అని చెప్పని ఈయనకి మంచిగా చెప్తుంది. ఎప్పుడైతే దితి ఇంద్రుడితో ఈ విధంగా పలుకుచుండగా, ఎప్పుడైతే ఈ విధంగా ఆయనకి మంచిగా జరిగేటువంటి విషయాన్ని చెప్పి అలా చెప్తున్నప్పటికి ఏమైందంటే తెలియకుండా మధ్యాహ్న సమయం గడిచిపోయిందట. అంత దానికి ఏంటంటే అనుకోకుండా ఈ మధ్యాహ్న సమయంలో నిద్ర వచ్చేసింది. నిద్ర వచ్చేటప్పటికి నిద్ర మీద వ్యవసాయి తూలిపోసాగింది. తూలిపోయేటప్పటికి ఏమైంది, అప్పుడు ఆమె దిశ మారింది, పడుకోవాల్సిన దిశ మారింది. కాళ్ళు పెట్టుకునే కాడ తల పెట్టింది, తల పెట్టుకునే దగ్గర కాళ్ళు పెట్టింది. ఎప్పుడైతే అవి అది ఒక తప్పు పని చేసింది. రెండో పని ఏం చేసింది, పగటిపూట నిద్రకు లోనవ్వటం. ఈ అన్నిటితో పాటు ఆమె యొక్క ఎంట్రుకలు కేశాలంట పాదధూళిని స్పర్శించుతూ అను దోషములకు ఆమె యొక్క కేశాలు ఎప్పుడైతే తల పెట్టుకునే కాడ కాళ్ళు పెట్టుకొని, కాళ్ళు పెట్టుకునే కాడ తల పెట్టుకుందో ఈ వెంట్రుకలు, జాలువారి వెంట్రుకలు కూడా నేలను తాకినాయట. ఎప్పుడైతే నేలను తాకినాయో అప్పుడు ఆమెలో అశుభ్రత కనపడిపోయింది. చెప్పాడు కదా పవిత్రత పోయింది, పవిత్రత కాపాడుకోమని చెప్పాడు కదా ఆయన, పవిత్రత కోల్పోయింది. ఎప్పుడైతే ఆ పవిత్రత కోల్పోయిందో ఆమె అశుచి అయినట్లు గమనించాడ. ఎరిగి సంతోషంతో దరహాసం చేసుకున్నాడు ఇంద్రుడు. ఆహా, నాకు మంచి అవకాశం దొరికిందని చాలా ఆనందపడ్డాడు. ఆనందపడి ఏం చేశాడు, ఇమ్మటే శ్రీరామ పిమ్మట ఇంద్రుడు ఆమె గర్భంలోకి ప్రవేశించాడు. ప్రవేశించి ధైర్యం వహించి గర్భస్థ శిశువును, ఎందుకంటే అపవిత్ర వచ్చిందంటే నేనేం చేయలేను అన్నాడు, పవిత్రతంగా కాపాడుకుంటే నువ్వు ఇంద్రుడిని జయించగల పుత్రుని పొందుతావు అన్నాడు. ఎప్పుడైతే ఈ గర్భస్థ శిశువుని ఏం చేశాడంటే ఏడు ముక్కలుగా ఖండించాడంట. ఖండిస్తున్నప్పుడు ఏం జరిగిందంటే, ఓ రామ, ఇంద్రుడు నూరంచులు గల వజ్రాయుధంతో తన వజ్రాయుధంతో ఛేదింపగా ఆ శిశువు బిగ్గరగా ఏడ్చింది. అంతటా దితి మేల్కొంది. ఎప్పుడైతే బిడ్డ లోపల ఏడుస్తున్నాడో ఈ దితికి మెలకు వచ్చింది. మెలకు వచ్చేటప్పటికు అప్పుడు మెలకు వచ్చేటప్పటికి శపిస్తదేమోనని భయంతో ఏం చేశాడు, బిడ్డని, లోపల ఉన్న బిడ్డని ఆ ఏడుపు మాను మార్చుకునే దానికి గర్భంలో ఉన్న శిశువుతో ఇంద్రుడు ఏమంటున్నాడంటే ఏడవకము ఏడవకము అని పలుకుతున్నాడట. ఏడవద్దు ఏడవద్దు, ఇది మొక్కలు చేస్తూ ఏడవద్దు ఏడవద్దు అని పలుకుచూ మరలా ఛేదిస్తున్నాడంట. అంతటా దితి ఇంద్రునితో ఇలా అంది, శిశువును చంపకము చంపకము అని పలికింది. పలికేటప్పటికే పిమ్మట ఇంద్రుడు తల్లి మాటలపై గౌరవించి గర్భం నుండి బయటపడ్డాడు.
ఎప్పుడైతే తల్లి ఆ మాట చెప్పిందో, చంపొద్దు చంపొద్దు అని బతిలాడుతుందో, ఈయన బయటకు వచ్చాడు. ఎందుకంటే మళ్ళీ ఇక శాపం ఇస్తుంది. బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత వజ్రాయుధం ధరించి ఉన్న ఇంద్రుడు అంజలి ఘటించి దితితో ఇట్లన్ను, ఓ దేవి, నీ పాదముల వైపు శిరస్సును ఉంచి నిద్రించడం వల్ల నువ్వు అశుచి అశుచి అయితే, అంటే అశుచం నీకు అక్కడ వచ్చింది, అపవిత్రత వచ్చింది. కాబట్టి ఈ అవకాశం నేను చూసుకున్నాను. చూసుకొని యుద్ధమున నన్ను చంపన్న వానిని ఏడు ముక్కలుగా చేశాను. నన్ను చంపడానికి నువ్వు ప్రయత్నం చేసిన బిడ్డకి బిడ్డని నేను ఏడు ముక్కలుగా చేశాను. కాబట్టి అమ్మా నన్ను క్షమింపుము అని మళ్ళీ తల్లిని ప్రాధేయపడ్డాడు. మన ప్రాధేయపడుతుంటే ఈ ఈ సర్గని ఇరవై మూడు శ్లోకాలతో మనకి వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. వాల్ ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే ఈ బాలకాండములందు నలభై ఆరో సర్గ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.